అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. మద్యం మానేస్తే కలిగే ప్రయోజనాలు. ఆధునిక జీవనశైలిలో మద్యం సేవనం చాలా మందికి అలవాటుగా మారింది. కొందరికి ఇది వ్యసనంగా మారి దాన్ని మానడం అసాధ్యంగా అనిపిస్తుంది. అయినప్పటికీ మద్యం మానేయడం వల్ల శరీరం మరియు మనస్సుకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు చెబుతున్నారు. ముప్పై రోజుల పాటు మద్యం మానేయడం ద్వారా శరీరంలో సంభవించే మార్పులు మరియు ప్రయోజనాల గురించి ఈ ఆర్టికల్లో తెలుసుకుందాం. మద్యం మానేస్తే శరీరంలో జరిగే మార్పులు మరియు ప్రయోజనాలు. ఒకటి, మెరుగైన నిద్ర. మద్యం సేవనం నిద్రలో అంతరాయం కలిగిస్తుంది, గాఢ నిద్రను దెబ్బతీస్తుంది. మద్యం మానేసిన కొన్ని రోజుల్లోనే నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. ఇది శరీర శక్తి స్థాయిలను పెంచుతుంది. రెండు, కాలేయ ఆరోగ్యం. మద్యం అధికంగా సేవిస్తే కాలేయంపై ఒత్తిడి పడి కాలేయ వ్యాధులు, సిరోసిస్ వంటి తీవ్ర సమస్యలు తలెత్తుతాయి. మద్యం మానేయడం వల్ల కాలేయం తన పనితీరును పునరుద్ధరించుకుంటుంది. దీర్ఘకాలంలో కాలేయ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మూడు, గుండె ఆరోగ్యం. మద్యం సేవనం చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ స్థాయిలను పెంచి రక్తనాళాల బిగుసుకు కారణమవుతుంది. ఇది గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. మద్యం మానేయడం వల్ల మంచి కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ స్థాయిలు పెరిగి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. నాలుగు, క్యాన్సర్ ప్రమాదం తగ్గుతుంది. మద్యం తల, మెడ, కాలేయం, రొమ్ము క్యాన్సర్ల ప్రమాదాన్ని పెంచుతుంది. మద్యం మానేయడం ద్వారా ఈ క్యాన్సర్ల ప్రమాదం గణనీయంగా తగ్గుతుంది. ఐదు, బరువు తగ్గుదల. మద్యంలో అధిక కేలరీలు ఉంటాయి. ఇవి బరువు పెరగడానికి, ముఖ్యంగా పొట్ట భాగంలో కొవ్వు పేరుకుపోవడానికి కారణమవుతాయి. మద్యం మానేయడం వల్ల బరువు తగ్గే అవకాశం పెరుగుతుంది. ఆరు, మానసిక స్పష్టత. మద్యం జ్ఞాపకశక్తిని, మానసిక స్పష్టతను దెబ్బతీస్తుంది. మద్యం మానేసిన తర్వాత మెదడు పనితీరు మెరుగుపడి జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. ఏడు, మానసిక ఆరోగ్యం. మొదటి కొన్ని రోజులు మద్యం మానేయడం వల్ల డోపమైన్ స్థాయిలు తగ్గడం వల్ల తాత్కాలికంగా విచారం లేదా ఒత్తిడి కలగవచ్చు. అయితే రెండు నుంచి మూడు వరకు వారాల తర్వాత శరీరం సహజ సమతుల్యతను పొందుతుంది. మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎనిమిది, రోగనిరోధక శక్తి. మద్యం రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుంది. దీన్ని మానేయడం వల్ల శరీరం ఇన్ఫెక్షన్లతో పోరాడే సామర్థ్యం పెరుగుతుంది. తొమ్మిది, చర్మ ఆరోగ్యం. మద్యం చర్మాన్ని డీహైడ్రేట్ చేస్తుంది. ఇది చర్మం పొడిబారడానికి, ముడతలకు కారణమవుతుంది. మద్యం మానేయడం వల్ల చర్మం తేమను తిరిగి పొంది ఆరోగ్యకరంగా కనిపిస్తుంది.
పది. ఆర్థిక లాభం. మద్యం వ్యసనం ఆర్థికంగా కూడా భారం కావచ్చు. దీన్ని మానేయడం వల్ల డబ్బు ఆదా అవుతుంది. దాన్ని ఇతర సానుకూల కార్యకలాపాలకు ఉపయోగించవచ్చు. మద్యం మానేయడం వల్ల మొదటి ముప్పై రోజుల్లో జరిగే మార్పులు. మొదటి వారం నిద్ర సమస్యలు తగ్గుతాయి, శరీర శక్తి స్థాయిలు కొంత పెరుగుతాయి, కానీ తాత్కాలికంగా ఒత్తిడి లేదా చిరాకు కలగవచ్చు. రెండవ వారం కాలేయం పునరుద్ధరణ ప్రారంభమవుతుంది, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, మానసిక స్పష్టత కనిపిస్తుంది. మూడవ వారం రక్తపోటు, కొలెస్ట్రాల్ స్థాయిలు సాధారణ స్థితికి చేరుకోవడం ప్రారంభమవుతుంది, చర్మం ఆరోగ్యకరంగా మారుతుంది. నాల్గవ వారం బరువు తగ్గడం, రోగనిరోధక శక్తి పెరగడం, మానసిక ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదల కనిపిస్తుంది. మద్యం మానేయడానికి సహాయపడే చిట్కాలు. ఒకటి. లక్ష్యం నిర్దేశించుకోండి. ముప్పై రోజులు మద్యం మానేయడం లక్ష్యంగా పెట్టుకోండి. చిన్న లక్ష్యాలు సాధించడం సులభం. ఆరోగ్యకరమైన ఆహారం, పోషకాహారం తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం శరీరాన్ని పునరుద్ధరించడంలో సహాయపడతాయి. సావధానతలు సూచనలు. ఒకటి. వైద్య పర్యవేక్షణ. తీవ్రమైన మద్యం వ్యసనం ఉన్నవారు ఒక్కసారిగా మానేయడం వల్ల విత్డ్రాయల్ లక్షణాలు, వణుకుడు, ఆందోళన కలగవచ్చు. వైద్యుల పర్యవేక్షణలో మానేయండి. రెండు. Regular checkup. మద్యం మానేసిన తర్వాత కాలేయం, గుండె మరియు రక్తపోటు స్థాయిలను పరీక్షించుకోండి. మూడు. ఓపిక. మొదటి కొన్ని రోజులు కష్టంగా అనిపించవచ్చు, కానీ క్రమంగా శరీరం, మనస్సు సాధారణ స్థితికి చేరుకుంటాయి. నాలుగు. మానసిక మద్దతు. మానసిక ఆరోగ్య నిపుణుల సలహా మద్యం వ్యసనం నుంచి బయటపడడంలో సహాయపడుతుంది. గమనిక: ఈ సమాచారం సాధారణ అవగాహన కోసం మాత్రమే.